భరోసా, ఆ ఆసరా ఎక్కడిస్తున్నారు ఒక మహిళకి? ఇప్పటి గౌ
ఆయన వాళ్ళ పార్టీ ఆ భరోసా ఇచ్చారు కాబట్టే మీకు బూతులతో సన్మానం కాకుండా మంచి మాటలతో జరుగుతున్నాయి. లేదంటే ఎంతమంది బూతులు వేసుకొని పడిపోయేవాళ్ళు ఊహించలేరు. ఆ బూతులకి తట్టుకోలేరు అసలు. దానికి బదులు ఒక పీతిరి కాలంలో తలకాయ పెట్టి చచ్చిపోయేవాళ్ళు. శ్యామల, నీకు అర్థం కావట్లేదు. ఏదో మైక్ ముందుకు వచ్చేసి పెట్టుకొని ఒంటరిగా ఏడో హైదరాబాద్లోనో ఎక్కడో దుబాయ్లోనో ఏడో జాగ్రత్త కూర్చొని మాట్లాడుతున్నావు. అర్థమవుతుందా? ప్రజలకి అదేం పెద్ద కష్టం కాదు కనుక్కోవడం. జస్ట్ ఒక వదిలేసే చాలు, స్వేచ్ఛ ఇస్తే చాలు, నిన్ను నీ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తారు. అర్థమవుతుందా? ఎక్కడెక్కడో వేరే దేశాల నుంచి వచ్చి ఓట్లు వేసిపోయినారు.